Welcome to Palnadu Prajanadi channel. Vinukonda ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేసిన ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు. ప్రజలకు వైద్యులు అందుబాటులో ఉండి మెరుగైన వైద్యం అందించాలని ప్రభుత్వ చీఫ్ విప్, సీనియర్ శాసనసభ్యులు జీవీ ఆంజనేయులు అన్నారు. శనివారం ఉదయం 12 గంటల 10 నిమిషాల ప్రాంతంలో వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రిని చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు ఆకస్మిక తనిఖీ చేశారు. రోగులకు అందుతున్న వైద్య సేవలపై ఆసుపత్రిలో ఉన్న రోగులను అడిగి ఆరా తీశారు. డైలీ అటెండెన్స్ రిజిస్టర్ను తనిఖీ చేశారు. రిజిస్టర్లు డాక్టర్లు అటెండెన్స్ ఉన్నాయని కానీ విధుల్లో లేకపోవటాన్ని గుర్తించారు. సూపరింటెండెంట్ శ్రీనివాస్ రెడ్డిని వివరాలు అడిగి తెలుసుకుని అటెండెన్స్లో సంతకాలు పెట్టి విధుల్లో లేకుండా వెళ్లిన వైద్యుల వివరాలు అడిగి తెలుసుకుని చర్యల నిమిత్తం ఉన్నతాధికారులను ఆదేశించారు. మందులు నిల్వ చేసే ఫార్మసీని సందర్శించి మెడిసిన్ వివరాలు తెలుసుకున్నారు. కాన్పుల వార్డు, జనరల్ వార్డులో రోగులను పలకరించి వైద్యం అందే తీరుపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. వైద్యులు, సిబ్బంది పనితీరును మార్చుకుని రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆదేశించారు. కొందరు వైద్యుల నిర్లక్ష్యం పట్ల ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఆసుపత్రులకు పేదలే అధికంగా వైద్యం కోసం వస్తారని, అటువంటి వారికి అన్ని వేళల్లో వైద్యులు అందుబాటులో ఉండి పూర్తి స్థాయిలో వైద్యం అందించాల్సిన కనీస బాధ్యత లేదా అని ప్రశ్నించారు. ప్రతిరోజు 300కు పైగా రోగులు వస్తున్నారని, వైద్యులు, సిబ్బంది అందుబాటులో ఉండి సేవలు అందించాలని ఆదేశించారు. ఆసుపత్రిలో ఉన్న వైద్యుల కొరత, ఆసుపత్రిలో అవసరమైన పరికరాలు, జనరేటర్ తదితర సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి త్వరితగతిన పరిష్కరిస్తామని తెలిపారు.